హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. సాధారణంగా టూ జీ వినియోగదారులు వాయిస్ కాల్లు అలాగే ఎస్ఎంఎస్ వంటి బేసిక్ మొబైల్ ఫీచర్లను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కానీ అవసరమైన డేటాతో కూడిన ఖరీదైన రీఛార్జ్ ప్లాన్లతో తరచుగా ఇబ్బంది అయితే పడుతున్నారు. ఈ విషయమై TRIY సామాన్యులకైతే గుడ్ news చెప్పింది. దీనికి సంబంధించి పది రూపాయలకే రీఛార్జ్ అయితే ఇవ్వబోతుంది. మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఈ ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా అయితే ముందు వివరాల్లోకి అయితే వెళ్దాం. ఇటీవలే మొబైల్ రీఛార్జ్ ప్లాన్ ధరలు భారీగా పెరిగాయి. ఇవి సామాన్యులపై మరింత భారం పెంచాయి. దీంతో చాలామంది వినియోగదారులు తక్కువ ధరలకు రీఛార్జ్ ప్లాన్లు అందిస్తున్న BSNLకి మారిపోయారు. అయితే దేశంలో టూ జీ సర్వీసులపై ఆధారపడుతున్న స్మార్ట్ Phone వినియోగదారులకు Telecom Regulatory Authority of India T R A I oh good news తీసుకొచ్చింది. నూట యాభై మిలియన్ల టూ జీ వినియోగదారులపై ఆర్థిక భారం తగ్గించేందుకు కొత్త మార్గదర్శకాలు ప్రకటించింది. సాధారణంగా టూ జీ వినియోగదారులు వాయిస్ కాల్లు, ఎస్ఎంఎస్ వంటి బేసిక్ మొబైల్ ఫీచర్లను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కానీ అవసరమైన డేటాతో కూడిన ఖరీదైన రీఛార్జ్ ప్లాన్లతో తరచుగా ఇబ్బంది పడుతున్నారు. దీంతో మొబైల్ సేవలను మరింత సరసమైనవిగా, యూజర్ ఫ్రెండ్లీగా మార్చే లక్ష్యంతో డిసెంబర్ ఇరవై నాలుగున కొత్త నియమాలు ప్రకటించింది. రీఛార్జ్ ప్లాన్లు పది రూపాయల నుంచి ప్రారంభమవబోతున్నాయి. తాజాగా ప్రకటించిన అతిపెద్ద మార్పుల్లో ఒకటి కేవలం పది రూపాయలతో సరసమైన రీఛార్జ్ ప్లాన్లను ప్రవేశపెట్టడం. Airtel, Jio, B S N L, Vodafone, Idea, V I వంటి ప్రముఖ టెలికాం కంపెనీలు ఇప్పుడు ఈ తక్కువ ధర టాపప్ వోచర్లను అందించాలి. ఇక పది రూపాయల వంటి ఫిక్స్డ్ వాల్యూతోనే కాకుండా ఏదైనా వాల్యూతో టాపప్ వోచర్లను రూపొందించడానికి ఆపరేటర్లను TRIY అనుమతించింది. అదనంగా TRAI colour coded physical recharge సిస్టమ్ను తొలగించింది. ఆన్లైన్ రీఛార్జీలకు పెరుగుతున్న ప్రజాదరణను గుర్తించి వినియోగదారులకు ప్రక్రియను సులభతరం చేసింది. స్పెషల్ టారిఫ్ వోచర్ల ఎస్టీవీఎస్కు కూడా మూడు వందల అరవై ఐదు డేస్ వ్యాలిడిటీ అయితే ఇవ్వబోతున్నారు. ట్రామ్ స్పెషల్ టారిఫ్ వోచర్ల ఎస్టీవీఎస్ వ్యాలిడిటీని పెంచడం మరీ కీలక అప్డేట్. గతంలో తొంభై రోజులకు పరిమితం అయిన ఎస్టీవీలు ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజుల వరకు చెల్లుబాటు అవుతాయి. దీనర్థం వినియోగదారులు ఇప్పుడు లాంగ్ టర్మ్ కాస్ట్ ఎఫెక్టివ్ ప్లాన్లను ఏడాది పొడవునా ఎంచుకోవచ్చు.
వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్ వంటి బేసిక్ సర్వీసులు మాత్రమే అవసరమయ్యే 2G వినియోగదారుల కోసం నిర్దిష్ట ప్లాన్లను రూపొందించాలని టెలికాం ఆపరేటర్లకు సూచించింది. వారు ఉపయోగించని ఇంటర్నెట్ డేటా కోసం వారు ఇకపై అదనంగా డబ్బులు చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఇక కొత్త నిబంధనలు ఎప్పుడు అమల్లోకి వస్తాయని చూసినట్లయితే TRIY ఇప్పటివరకే ఈ మార్గదర్శకాలు అమలు చేసింది. టెలికాం కంపెనీలకు కొత్త రీఛార్జ్ ప్లాన్లను ప్రారంభించేందుకు కొన్ని వారాల సమయం అయితే ఇచ్చింది. అధికారిక తేదీని ప్రకటించినప్పటికీ ఈ సరసమైన ప్లాన్లు జనవరి చివరి నాటికి అందుబాటులోకి వస్తాయని అయితే భావిస్తున్నారు. వినియోగదారులకు ఎలా సహాయపడుతుందని చూసినట్లయితే ముఖ్యంగా ఈ కొత్త నియమాలు మిలియన్ల కొద్దీ 2G వినియోగదారులకు ఉపశమనాన్ని అయితే అందిస్తాయి. అవసరమైన మొబైల్ సేవలను తక్కువ ధరలకు అందుబాటులోకి తీసుకొస్తాయి. వినియోగదారులు తమ కోసం అవసరమైన కాళ్ళు అలాగే మెసేజ్లు వంటి సేవలకు మాత్రమే డబ్బు చెల్లిస్తే సరిపోతుంది. టెలికాం సేవలను మరింత అందుబాటులోకి తీసుకురావడం, బడ్జెట్కు అనుకూలమైనదిగా మార్చడమే TRIY ప్రధాన లక్ష్యం. చూశారు కదా, ఈ కొత్త నియమాలు మనకి జనవరి చివరాఖరు నుంచి అయితే మొదలు కాబోతున్నాయి. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి అందించిన మెయిన్ అప్డేట్ అనమాట. రీఛార్జ్ ప్లాన్లకు సంబంధించి TRIY అందించిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేయండి. Okay, thank you for watching.